సార్ చూడండి సార్.
మాజీ మంత్రివర్యులు మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తే ఈరోజు తను 66 లక్షలతో మన నూతన భవనం నిర్మాణానికి ఈరోజు శిలాఫలకం వేయడం జరిగింది. కాబట్టి వారికి మనం బోధన్ మండల ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు విచ్చేసినందుకు కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పంచుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే కార్యక్రమంలో మన మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, గ్రంథాలయం చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి గారు వీళ్ళందరూ పాల్గొన్నందుకు వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే అభివృద్ధి అంశంలో భాగంగా ఈ వచ్చిన సంవత్సర కాలంలో పలు అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఏదైతే మన మండలంలో చాలా గ్రామాల్లో ఫీల్డ్ రోడ్స్ గత 10 సంవత్సరాల్లో వేయలేదని రైతులు విన్నవించిన వెంటనే ప్రతి గ్రామంలో కూడా ఫీల్డ్ రోడ్స్ వేయడం జరిగింది. ఇప్పుడు మండల పరిషత్ బిల్డింగ్తో సహా ఇతర డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇట్లాగే పెద్దమవంతి దగ్గర బ్రిడ్జ్ కూడా అర్ధాంతరంగా వదిలేసిన బ్రిడ్జ్ని ఈరోజు 1,40,00,000తోని అది కూడా పూర్తి స్థాయిలో వచ్చే విధంగా ప్రయత్నం ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే అభివృద్ధి దిశగా ప్రతి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తారు కాబట్టి వారికి మన బోధన్ మండల ప్రజల తరఫున, బోధన్ నియోజకవర్గ ప్రజల తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు స్థల పరిశీలన కూడా చేయడం జరిగింది. అక్కడ కూడా పెద్ద ఎత్తున residential school, integrated residential school వస్తున్నది కాబట్టి దానికి పక్షాన కూడా గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కూర్చున్నాం.
ఫౌండేషన్కి వచ్చేసిన మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, చైర్మన్లకు, రాజిరెడ్డి గారు గ్రంథాలయం చైర్మన్ గారికి, ఎక్స్ మండల ప్రెసిడెంట్ గంగాశంకర్ గారికి, ఇక్కడ వచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రెస్ సోదరులకు నమస్కారం. అందరూ ఆవేదన మేరకు కనీసం మా సర్పంచ్లం వస్తే కూర్చుండటానికి కానీ మన గ్రామాల అభివృద్ధి చేసుకోవటానికి కన్సల్ట్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఇబ్బందులు అయితే అన్న మా దృష్టికి తెచ్చిన తర్వాత ఇటు అధికారులకు ఇబ్బంది అవుతూ ఉంది, ప్రజాప్రతినిధులకు ఇబ్బంది అవుతూ ఉంది.
నువ్వు ఫస్ట్ పేర్ల తర్వాత
కాబట్టి కనీసం 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసి అన్ని విధాలుగా ప్రతి ఒక్క దాంట్లో సఫర్ అవుతూ ఉంటే మరి ఈరోజు
కొట్టే
కలెక్టర్ గారు మేము కలిసి ఫండ్స్
రాదు, ఒక ఇద్దరు వచ్చినారు.
ఎలా చేస్తే డిసైడ్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మన 60 లక్షలతోని మన మండల ఆఫీస్ ఫౌండేషన్ వేసడం జరిగింది.
కొంచెం వెనక తీస్తాను.
తప్పనిసరిగా తొందరగా కంప్లీట్ చేయాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్,
ఇప్పుడు వస్తుంది.
మనమందరము మన పిల్లలు బాగా చదవాలి, టెక్నికల్లీ కూడా బాగా చదివి ఏదో ఒక పని చేసుకునే, వృత్తి పని చేసుకునే విధంగా ఎదగాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చదివే పిల్లలకు గత ప్రభుత్వాలు ఆలోచన లేని విధంగా కనీసం టాయిలెట్స్ కానీ 10 ఇయర్స్ నాకు తెలిసినంత మటుకు ఎక్కడ కూడా ఒక కొత్త రూమ్ కట్టకుండా దాన్ని కూడా బహుశా మన కాన్స్టిట్యున్సీలో టాయిలెట్స్కి 1.5 కోటి కంటే ఎక్కువ ఇచ్చినాం. ఏది స్కూల్స్లలో బాత్రూమ్లు రిపేర్ చేయడానికి కానీ కొత్తవి కానీ ఈ విధంగా ఆ విధంగా స్కూల్స్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనకొకటి యంగ్ ఇండియా పేరు మీద ఆల్ సెక్షన్స్ ఒక దగ్గర ఉండాలి, అన్ని కాస్ట్లు ఒక దగ్గర ఉండాలన్న ఉద్దేశంతో మొన్ననే మన ముఖ్యమంత్రి గారు మన బోధన్ కాన్స్టిట్యున్సీకి కూడా ఒక స్కూల్ శాంక్షన్ చేసడం జరిగింది. స్కూల్కు 25 ఎకర్స్, 25 ఎకరాల ల్యాండ్ కావాలి అని మరి దాన్ని కూడా ఇప్పుడు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందరం ల్యాండ్ చూసాం. మధుమలంచ, ఓల్డ్ మధుమలంచ ఉండే అక్కడ కాలేజీలో చదివిన వాళ్ళు అంత గొప్ప గొప్ప వాళ్ళు అయింది కాబట్టి మన పిల్లలు కూడా ఆ ప్రాంతంలో చదివి మంచి గొప్పోళ్ళు కావాలని ఆ ప్లేస్ సెలక్షన్ చేస్తారు. కాబట్టి అదేవిధంగా మున్సిపాలిటీ ఏమో కానీ చూస్తూ ఉంటే నేను మొన్న మున్సిపాలిటీకి పోతే అసలు విండోస్ లేవు, అన్ని లీకేజెస్, ఎక్కడ అదేం స్లాబులు పడిపోతూ ఉన్నాయి. అది కూడా చూసిన తర్వాత మున్సిపల్ బిల్డింగ్ కూడా కొత్తదిగా లేకుండా నడిచే విధంగా లేదు. కాబట్టి తప్పనిసరిగా మున్సిపాలిటీకి కూడా ఒక 4 కోట్లు ఎస్టిమేషన్ అయితే ఉన్నదన్నారు. తప్పనిసరిగా దాన్ని కూడా శాంక్షన్ చేయించి కన్సల్ట్ అధికారులు కూర్చోడానికి, మన కొరకు పని చేసే వాళ్ళ అధికారులు కనీసం సౌకర్యాలు, కనీస సౌకర్యాలు కూడా లేకుండా చేశారు.
వెళ్ళిపోయారే అన్న బ్యాగ్ అన్న.
కాబట్టి ఏమో చైర్మన్ చూస్తే ఎవరు, కాబట్టి తప్పనిసరిగా ఒకటి ఒకటి చేసుకుంటా పోతున్నాం. ఇప్పుడే చెప్పారు నేను ఉన్నప్పుడు హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు మన హాస్పిటల్కు మీ అందరి ఆలోచన మేరకు ఒక నర్సింగ్ వస్తే బాగుంటుందని నర్సింగ్ కాలేజ్ ఇచ్చాం. పాపం మనల్ని చూస్తూ ఉంటే ఉన్న దాంట్లోనే పాపం చదువుడాలనే ఉండుడల్లనే ఆ బాధ చూడలేకనేమన్నా పోయినప్పుడు వాళ్ళకు కూడా బహుశా అకామిడేషన్ కూడా ఇప్పుడు చేశాం. మరి తర్వాత అక్కడికి వెళ్తూ ఉన్నాం కాబట్టి ఒకటి ఒకటి అన్నీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులు 1936లో ఆ రోజుల్లో నైజాం గారు మన బోధన్ను పక్క కాన్స్టిట్యున్సీలో 16,000 ఎకరాలు ల్యాండ్తో పెద్ద పెద్ద ఆఫీసర్లను పెట్టి అగ్రికల్చర్ షుగర్ కేన్ ఎలా పండియాలి అవన్నీ చెప్తూ గతం మొన్నటి వరకు నడిపించాము షుగర్ ఫ్యాక్టరీ. అంటే మనం అందరికీ రైతులకు ఆల్టర్నేట్ క్రాప్స్ ఉండాలి ఇప్పటికి. దాన్ని కూడా గత ప్రభుత్వాలు కేసీఆర్, కేటీఆర్ గారు గొప్పలు చెప్పే మనుషులు నడిచే ఫ్యాక్టరీని కూడా ఆ రోజుల్లో ప్రైవేటైజేషన్ చేశారు. ఆయన కూడా నడపనీయకుండా నేనే సర్కారే నడిపిస్తామని చెప్పి మరి ఇటు సర్కారు లేదు అటు ప్రైవేటు వాళ్ళు లేకుండా చేశారు. చేస్తే చేసా కానీ దాన్ని అంతే ఉంచకుండా ఆ బాకీలు కూడా ఆ డ్యూస్ మొన్ననే మనం మన ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి మా రైతులు బాగుపడాలంటే మీరు ఆ లోన్ కట్టించండి అంటే 200 కోట్లు లోన్ కట్టారు. మరి మీరందరు రైతులు షుగర్ కేను నేను కూడా 1% కాంప్రమైజ్ గాను 60 టన్స్ మన అగ్రికల్చర్ సైంటిస్టులు చెప్తా ఉన్నారు 100% వస్తుంది సార్ 60 టన్నులు. 60 టన్నులు వస్తే 2,20,000-25,000 పంట వస్తుంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీ నడుస్తుందా ఇంకో దగ్గర వేస్తామా అవన్నీ మేము చూస్తాం. మీరందరూ ఆ పంట సరిపోతుందా, కేవలం మీరు వరితోనే బాగా సాటిస్ఫాక్షన్ ఉన్నారా, మీరు డిసిషన్ తీసుకున్నాక తప్పనిసరిగా షుగర్కి ఫ్యాక్టరీ కూడా పెట్టుకుందాం. అంటే 10 ఇయర్స్లో ఇంత వ్యవస్థ చెడిపోయింది. లిఫ్ట్ ఇరిగేషన్ మనమే కట్టాం, మోడల్ స్కూల్స్ మనమే కట్టాం, కాలేజీలు మనమే కట్టాం. ఈ అయ్యలు వచ్చినాక ఏం చేసారు బాపు? ఏదీ లేదు. కేవలం మన పిల్లల పైన 7 లక్షల బాకీలు నెత్తిపైన పెట్టి దాని ఇంట్రెస్టే మన కొరకు అధికారులు కానీ ఎంప్లాయీ కానీ రాత్రి పగలు కష్టపడి పని చేస్తే 6,000 కోట్లు ఇస్తున్నాం వాళ్ళకు మంత్రి. మన పోయిన సారు ఏ సార్ పోయిన సారు ఏం సారు పోయిన సారు
KCR. KCR.
KCR sir. KCR sir బాకీలు పెట్టిన దానికి అడ్డీకి సూతుకు అడ్డీ సూతు ఇంట్రెస్ట్ దానికి నెలకు 6,500 కోట్లు కడతా ఉన్నాం. అంటే మీరందరూ ఆలోచించాల్సిన విషయం. దయచేసి రాజకీయాలు అదుగని మనము మన పిల్లల భవిష్యత్తుని మనము ఇవన్నీ ఉంటే ఖర్చు పెట్టాం, భూమి ఉంటే మొత్తం అమ్ముకొని ఖర్చులు పెట్టాం, మనం పిల్లల కొరకు వస్తున్నాం, అంతేనా? కాబట్టి భవిష్యత్తు కూడా మంచిగా లేకుంటే తప్పనిసరిగా ఇబ్బంది అవుతుందని ఒకటి ఒకటి మన ముఖ్యమంత్రి గారు అన్ని ఒక లైన్లో పెట్టుతానికి తయారయ్యారు. లోన్లు కూడా రైతులు ఒకటంటే ఒకటి అంటారు, కానీ ఒక 9-10 మంత్స్లో ఎలక్షన్ ఉన్నా, ఎలక్షన్ కోడ్ ఉన్నా 2 మంత్స్ ఎంత ఇచ్చినాం? 21,000 కరోడ్స్ ఇచ్చినాం. ఎంత? 21,000 కోట్లు. రైతులకు ఎన్ని ఇచ్చినాం? అదిగాక రైతు బంధు కానీ మద్దతు ధర కానీ ఇదేమంటారు, బోనస్ అంటారా?
బోనస్.
ఏమో శ్రీమన్నారాయణ చెప్పాలా, బోనస్ కూడా మీవులను ప్రోత్సహించటానికి, రైతులను ప్రోత్సహించటానికి ఏదైతే మనం సన్న బియ్యం తింటామో దాన్ని కూడా తినడానికి అందరికి సౌకర్యాలు కావాలి అని పండించే వాళ్ళకి చెప్తే వాళ్ళు నిర్లక్ష్యం చేస్తారేమో అని బోనస్ కూడా ప్రకటించడం జరిగింది, బోనస్ కూడా ఇచ్చడం జరిగింది. ఈ విధంగా అన్ని విధాలుగా చేస్తూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, ధైర్యంగా జీవించాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.